అంటే కూటమి ప్రభుత్వం పరిస్థితి ఈ రోజు మాకు ఓటేసి మీరు గెలిపిస్తారా, మీ అంతు చూస్తామనే స్టేజ్లో ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రజల మీద కక్ష సాధింపు చర్యలు, అన్ని రకాలుగా వాళ్ళకి హింస పెడతా, అన్ని రకాలుగా రేట్లు కానీ అన్ని పెంచేసి వాళ్ళకు మామూలు జీవితం గడిపే వాళ్ళకు కూడా గడపనీయకుండా ఓటేసినందుకు శిక్షలు ఎట్లా అనుభవిస్తూ ఉంటారో ప్రజలు అట్లా అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మెయిన్గా చేయాల్సింది ఏమంటే, ఇంత ఇదంతా చేసినారు, ఇంత చేసిన తర్వాత దానికంటే ఎక్కువ బలైంది ఎవరు అంటే రైతులు ఎక్కువ బలవుతూ ఉంటారు. దీనికి రైతులు ఎక్కువ బలవుతూ ఉంటారు. దానికి ఈరోజు వాళ్ళ జీవితాలను వచ్చిందో వాళ్ళ తేమ శాతంతో ముడిపెట్టి, ఆడ తేమ శాతం వాళ్ళ రైతులకు తేమ శాతంతో ముడిపెట్టి అక్కడ వాళ్ళ జీవితాలను డిసైడ్ చేస్తూ ఉంటారు. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక్కడ లోకల్లీ కూడా టమాటా పంటలు కానీ విపరీతంగా డౌన్ అయిపోయినాయి. మా మదనపల్లి సరౌండింగ్స్లో ఉండే రైతులందరూ చెడిపోయినారు. వాళ్ళకి ఎవరని ఆదుకునే నాదుడే లేకుండా పోయింది. ఈ రోజు వాళ్ళ బాధలు చెప్పుకోవాలంటే ఎవరికి పోయి మేము చెప్పాలా, ఎవరికి పోయి మేము మాట్లాడాలి అనేది కూడా వాళ్ళు అయోమయంగా ఉంది. ఇది కాకుండా వాళ్ళు లేదా అలా కూడా ఆర్బీకేలో ఉండి ఇంత మన జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే వ్యవస్థను తీసుకుని వచ్చేసి అన్ని సచివాలయాల్లో ఆర్బీకేలు పెట్టి అక్కడ ఏదైనా వాళ్ళు ఉంటే వాళ్ళందరూ ఒక చోట కూర్చొని వాళ్ళ ప్రాబ్లం డిస్కస్ చేసుకునే పరిస్థితి ఉండింది. ఈ రోజు ఆర్బీకే వ్యవస్థని కూడా ఆల్మోస్ట్ మొత్తం నిర్వీర్యం చేసేసినారు. ఎక్కడ కూడా ఏ యాక్టివిటీ కూడా లేదు. ఇప్పుడు తాళాలు వేసేదే ఇది ఉంది. అది కాకుండా ఈ రైతులు ఏదైనా చిన్న తరహా వాళ్ళకి ఏదైనా పనులు ఉన్నాయి, మేము వన్బీలు చేసుకోవాలా, మేము పాస్బుక్లు చేసుకోవాలంటే ఇక్కడ ఆడ పోయినామంటే మితి మీరిన అవినీతి, మితి మీరిన అవినీతి, వాళ్ళు కూడా లాస్ట్ తల పట్టుకొని కూర్చున్నారు. అందరికంటే ఈ వ్యవస్థలో, ఈ కూటమి సర్కార్ వ్యవస్థలో బలి అనేది రైతులే. కాబట్టి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఫస్ట్ రైతుల నుండి స్టార్ట్ చేసినారు ఈ ఉద్యమాన్ని. రైతుల నుండి ఫస్ట్ మేము స్టార్ట్ చేసినాము. ఖచ్చితంగా ఇంకా రాబోయే దినాల్లో కూడా రైతులు కానీ ఏ ఇది కూడా, ఏ కంట్రీ కూడా, ఏ స్టేట్ కూడా, ఏ దేశం కూడా బిల్డప్ కావాలంటే ఫస్ట్ రైతు బాగుంటేనే, రైతులో కానీ ఉద్యమం వచ్చిందంటే ఆ ప్రభుత్వానికి పతనం తప్పదు. కాబట్టి నేను చెప్పడం ఒకటే, ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం స్టార్ట్ అయిపోయింది, ఈ పతనం స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ నుండి మా ప్రభుత్వం గట్టిగా ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా రైతుల పక్క నిలిచే పార్టీ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీనే. కాబట్టి ప్రజలు కూడా అది గమనిస్తూ ఉన్నారు. కాబట్టి వాలంటీర్గా చాలామంది ఇక్కడ ఆల్మోస్ట్ రాజంపేట పార్లమెంట్ నుండి వాలంటీర్గా వచ్చి దీన్ని సక్సెస్ చేసినారు. కాబట్టి ఇప్పుడు మేము మెమోరాండం కలెక్టర్ గారికి ఇస్తున్నాము. అన్ని రకాలుగా కూడా ప్రజలకు మేము అండదండలుగా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలుసుకుంటాం.